Kamareddy జిల్లా ఎస్పీ సింధు శర్మ ఎదుట ఇద్దరు మావోయిస్టు సభ్యులు లొంగిపోయారు. చెర్ల గ్రామానికి చెందిన విజయ్ కుమార్, ఛత్తీస్గఢ్కి చెందిన బాలకృష్ణ లొంగిపోయినట్లు ఎస్పీ తెలిపారు. Kamareddy జిల్లాకి చెందిన ఐదుగురు మావోయిస్టులు ఇంకా అజ్ఞాతంలో ఉన్నారని, వారు వెంటనే ప్రజా జీవితంలోకి రావాలని ఎస్పీ సూచించారు. కాగా పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్న సహాయం, లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను చూసి ప్రశాంత జీవితం గడపాలని లొంగిపోయినట్లు మావోయిస్టులు తెలిపారు.
మనకి నిషేధిత మావోయిస్ట్ పార్టీకి చెందిన యూజీ కార్డర్స్ ఇద్దరు మన డిస్ట్రిక్ట్లో సరెండర్ అవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళ అజ్ఞాతంలో ఉన్న ఇద్దరు సభ్యులు. వీళ్ళిద్దరూ కూడా సిపిఐ మావోయిస్ట్ పార్టీలో యాక్టివ్ మెంబర్స్గా పనిచేయడం జరుగుతుంది. పోలీస్ శాఖ చాలా వెల్ఫేర్ యాక్టివిటీస్ అవన్నీ టేకప్ చేయడము అండ్ ప్రజల్లో పోలీస్ పట్ల చాలా ఆదరణ టు ఆల్ కార్నర్స్ ఉండడము చూసిన తర్వాత వాళ్ళు కూడా కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా జీవితం గడపచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు అజ్ఞాతం నుంచి బయటికి రావాలని నిర్ణయం తీసుకుని ఇవాళ మన దగ్గర సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్ళ వివరాల్లోకి వెళ్తే మొదటి వ్యక్తి Gurrala Vijay Kumar alias Akash, son of Chandrasekhar. ఈయనకి ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటాయి అందాజా. He is native of Charla mandal of Kothagudem district. ఈయన రెండు వేల ఇరవై రెండు సంవత్సరం హిడ్మా నాయకత్వంలో సిపిఐ మావోయిస్ట్ పిఎల్జిఏ ఫస్ట్ బెటాలియన్లో పార్టీ మెంబర్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత సప్లైస్ టీమ్ మెంబర్గా ఉన్నారు. తర్వాత టెక్నికల్ టీమ్ మెంబర్గా కూడా ఉన్నారు. అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత బెటాలియన్లో టెక్నికల్ టీమ్ మెంబర్, యాక్టివ్ మెంబర్గా he has been working. ఇతను జూన్ రెండు వేల ఇరవై నాలుగు పూసుగుప్ప సిఆర్పిఎఫ్ క్యాంప్పై జరిగిన దాడిలో పాల్గొన్నారు. జూలై రెండు వేల ఇరవై నాలుగు Gummiguda firing, September twenty twenty four Gundrajagudem firing, December twenty twenty four Palaguda firing and ఈ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు తంబెల్బట్టి ఫైరింగ్లో కూడా he has participated. ఇందులో ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. అలాగే జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తుమరిల్ ఫైరింగ్ అండ్ మల్లంపేట్ ఫైరింగ్లో కూడా ఈయన పార్టిసిపేట్ చేశారు. అలాగే ఫిబ్రవరి ఈ నెల పెద్ద ఊట్లపల్లి ఫైరింగ్లో కూడా he has participated.
అలాగే ఇవాళ సరెండర్ అవుతున్న second U G cadre Sodi Balakrishna son of Veeraiah, ఇతనికి ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్కి చెందిన వ్యక్తి. ఇతను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో చర్ల ఏరియా కమిటీ మిలీషియా మెంబర్గా చేరడం జరిగింది. ఆ తర్వాత he has taken active part in C P I Maoist party. And ఇప్పుడు లొంగిపోతున్న సమయానికి ఈయన చర్ల కమిటీ ఏసీ మెంబర్గా పనిచేస్తున్నాడు. ఇతను పోలీసులతో జరిగిన వివిధ ఎదురుకాల్పుల్లో అండ్ సిఆర్పిఎఫ్ క్యాంప్పై దాడుల్లో పాల్గొన్నాడు. ఆ వివరాలు చూస్తే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో కొండపల్లి ఫైరింగ్, రెండు వేల ఇరవైలో రెంగాం ఫైరింగ్, రెండు వేల ఇరవై ఒకటి కర్రిగుట్ట, రెండు వేల ఇరవై రెండు కొండపల్లి. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన వాటిల్లో పది మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు పూజారి కాంకెట్ ఫైరింగ్, ఇరవై మూడు పాలగూడ, మళ్ళీ ఇరవై మూడులోనే కర్రిగుట్ట, ఇలాగ వివిధ ఎక్స్చేంజెస్ ఆఫ్ ఫైర్స్లో he was present. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ధర్మారం సిఆర్పిఎఫ్ క్యాంప్పై దాడి చేసి ఆయుధాలు ఎత్తుకెళ్లాలనే ప్రయత్నం కూడా జరిగింది. అందులో కూడా ఇతను పార్టిసిపేట్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పుడు మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై పార్టీలో చేరిన వీళ్ళిద్దరూ కూడా పార్టీలో జరుగుతున్న అర్థం లేని హింస ఒకటి అండ్ సిద్ధాంతలేమి ఒకటి, ఇంకా వేరే ఇతర సంఘటనలు అన్నీ చూసి పార్టీపై తమకున్న భ్రమలు and other they are disillusioned with C P I Maoist party. వాళ్ళు వాస్తవాన్ని గ్రహించి ఒక ప్రశాంతమైన జీవితం గడపాలనే ఉద్దేశంతో ఇవాళ లొంగిపోవడం జరుగుతుంది. సిపిఐ మావోయిస్ట్ పార్టీ ప్రజలకి చాలా దూరం అయింది, పతనానికి అంచున ఉంది. ఛత్తీస్గఢ్లో జరుగుతున్న సంఘటనలు వాళ్ళు ఒక్కొక్కటి చూసి అర్థం చేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఈ దశలో పార్టీలో కొనసాగడం అన్నది సరైన విషయం కాదు అని పోలీసులు ఎదుట లొంగుబాటుకి they have come forward. So ఛత్తీస్గఢ్లో చాలామంది మావోయిస్ట్ మిలీషియా సభ్యులు మరియు సానుభూతి పరులు పార్టీని వదిలేసి వేరే ప్రాంతాలకి వెళ్ళి వెళ్ళిపోతున్నారు అనడం మనకి వీళ్ళ ద్వారా చాలా క్లియర్గా తెలుస్తుంది.
On this occasion ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మనకి Kamareddy జిల్లాలో కూడా అజ్ఞాతంలో ఉన్న ఐదుగురు సిపిఐ మావోయిస్ట్ కాడర్స్ ఉన్నారు. లోకేటి చందర్రావు అండ్ రమేష్, లావణ్య, ఎర్రగొల్ల రవి అండ్ లింబయ్య గారి వెంకటరెడ్డి. Kamareddy జిల్లా పోలీస్ శాఖ తరపున ఈ అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులందరికీ కూడా I appeal to them, జనజీవన స్రవంతిలోకి రావాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణ మావోయిస్టులు వారి గ్రామాలకు తిరిగి రావాలి, తెలంగాణలో అభివృద్ధికి తోడ్పడాలి అని కోరుతున్నాను. సిపిఐ మావోయిస్ట్ పార్టీ సిద్ధాంతలేమితో ఇంకా చాలా కారణాలతో పూర్తిగా బలహీనమైపోయింది. అండ్ అజ్ఞాత మావోయిస్టులు వాళ్ళ సొంత ఊర్లకి తిరిగి వచ్చి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఈ అజ్ఞాత మావోయిస్టులకి అండ్ సరెండర్డ్ మావోయిస్ట్కి ఒక మంచి రిహాబిలిటేషన్ స్కీమ్ కూడా ఉంది తెలంగాణలో. సో ఏ ప్రాంతం వారైనా కూడా ఎక్కడికైనా వచ్చి సరెండర్ కావచ్చు. అండ్ వాళ్ళకి పునరావాస పథకాలు ఉన్నాయి. అండ్ వాళ్ళు స్వతంత్రంగా జీవించే విధంగా అన్ని రకాల సహాయము వాళ్ళకి అందించబడుతుంది. సో ఈ అందించిన వారు ఇతరులు అందరికీ కూడా మీరు ఈ పార్టీని అడవుల్ని వీడి please come join civil society and చాలా ప్రశాంతమైన జీవితం మీకోసం ఎదురు చూస్తుంది. సరెండర్ అయిన ఇద్దరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించబడతాయి. వాళ్ళకి రిహాబిలిటేషన్ స్కీమ్ ప్రకారం వాళ్ళకి బెనిఫిట్స్ ఇవ్వబడతాయి. Thank you.